పోతుంది.
ముఖ్యంగా ముఖ్యంగా మన శేషు గారికి కొంత ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నా. ఎందుకంటే వారు పూర్తిగా ఐదు నెలలు ఆరు నెలల పసిగుడ్డైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించినట్టుగా కనిపిస్తా ఉంది. అయితే మా ప్రభుత్వం వచ్చే లోపలనే ఆ పి అంటే మన మేడిగడ్డ నుండి పదమూడు నుంచి ఇరవై మూడు ఇది టీఎంసీల వాటర్ ని ఆ వదిలేసి ఆల్రెడీ అక్కడ వాటర్ లేవు. ఆ వాటర్ ఉండి ప్రభుత్వం నిర్ణయం తీసుకోక ఇయ్యలేదు అన్నట్టుగా వారు చెప్తా ఉన్నారు. అది తప్పు, అది కరెక్ట్ కాదు. రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు మాత్రమే ప్రభుత్వం పనిచేస్తా ఉంది. లేదు అని అంటే సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీలు కొట్టుకపోయే అవకాశం ఉంది. కాబట్టే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి సూచనల మేరకు మాత్రమే ఈ ఈ పని చేస్తా ఉంది. అది వారి దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. వారు చెప్పింది ఎలా అర్థమవుతుంది జనానికంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇది సత్వర నిర్ణయం తీసుకోలేదంటే అసలు వాటరే లేవు, మేము వచ్చే వరకు వాటర్ వదిలేసిరు, వాస్తవమా కాదా? అక్కడ లేని వాటర్ను ఎట్లా ఇస్తారు జనానికి? లేని వాటర్ వాటర్ లేనప్పుడు పొలం ఎండిపోతుంది కదా. అది ఎవరి ఆ తప్పు?
అన్నా ఇప్పుడు ఏమన్నా అన్నా ఇప్పుడు వాటర్ లేదు అని కాదు, వాటర్
కేసీఆర్ తప్పు, కేసీఆర్ తప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నర్సయ్య గారు, నర్సయ్య గారు,
ఏమంటారా, వాటర్ లేదు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఐదు నెలల ప్రభుత్వం ఐదు నెలల ప్రభుత్వం అని పదే పదే చెప్తున్నారు.
అనేది ఒక సబ్జెక్టు. వాటర్ డైవర్ట్ కాదు, వాటర్ డైవర్ట్ వాటర్
నర్సయ్య గారు,
ఆగండి మురళి గారు, మురళి గారు
ఉండే ఇప్పుడు పండిన ఏది పంట
మురళి గారు ప్లీజ్
మీరు విని,
పండిందో
ప్లీజ్ ఆగాలి. మురళి గారు
మురళి గారు మీరు వినండి, ఫస్ట్ విని మాట్లాడండి.
డైవర్ట్ కాదు. మీరు పండిన పంట ఇప్పుడు కుప్పాల మీద కుంటలేరు అనే విషయం.
అరే మీకు అడ్డగోలుగా మేము వచ్చే వరకే కేసీ కేసీఆర్ తప్పిదం వల్ల మేడిగడ్డ కుంగిపోయింది, దాంట్లో ఉన్న వాటర్ ను రిలీజ్ చేసిర్రు, అక్కడ వాటర్ లేవు, వాస్తవమా కాదా?
నీటి సమస్య కాదు, పండిన పంట పండిన పంట రైతుల దగ్గర ఉన్నది, కల్లాల మీద ఉన్నది. వాటర్ లేకపోతే పక్కన పండిన పంట ఏమంటున్నా వాటర్ సమస్య.
వాటర్ లేనప్పుడు వాటర్ ఎట్లా ఇస్తావు? ఎవరి తప్పు? మేము వచ్చిన తర్వాత వర్షాలు పడి నీళ్లు వస్తే ఇవ్వకపోతే మా తప్పు.
ఇప్పుడు పండిన పంట
కేసీఆర్ చేసిన తప్పిదాన్ని మా మీద రుద్దడానికి ప్రయత్నం ఎవరు కూడా చేయొద్దు, అది తప్పు అని చెప్తా ఉన్నా. ఈ రోజు కేసీఆర్ ధనదాహానికి, కేసీఆర్ తప్పులకు ఈ రోజు రైతాంగం బాధపడతా ఉంది.
ఇప్పుడు వాటర్ మీరు డైవర్ట్ కాకండి, డైవర్ట్ సరే నేను డైవర్ట్ చేయకండి. ఇప్పుడు ఏంది మనకు పండి ఫస్ట్ ఏంది పండిన పంటను కొనుగోలు చేస్తలేరు.
ఈ రోజు రైతాంగానికి నీళ్లు లేకపోవడానికి కేసీఆరే ప్రధాన కారణము, ఆయన చేసిన తప్పే ప్రధాన కారణం.
నీళ్ళు నీళ్ళ సబ్జెక్ట్ మన తర్వాత మాట్లాడదాం, నీళ్ళ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడదాము.
ఆ విషయం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీని కార్నర్
రైతుల దగ్గర ఉన్న పంట,
కేసీఆర్ మీద చర్యలు
చేసే ప్రయత్నం
రైతుల దగ్గర ఉన్న
తీసుకోండి, మరి ఎందుకు
చేస్తున్నారని.
పంట,
పెట్టుకుంటున్నాండి
రెండో విషయం రెండో విషయం ఏంటంటే రెండో విషయం ఏంటంటే రెండో విషయం
రైతుల దగ్గర ఉన్న పంట విషయం మాట్లాడుతున్నాం మనం.
ప్లీజ్ ప్లీజ్ సమయం
రైతుల దగ్గర పంట ఉంది,
ఏంటంటే
మించిపోతుంది, కంక్లూడ్ చేయాలి.
కళ్ళాల మీద వడ్లు ఉన్నాయి.
సెవెంత్ బ్లాక్ సెవెంత్ బ్లాక్
ముగ్గురు ఒకేసారి
అన్న? మీ
మొత్తమే
మాట్లాడద్దు ప్లీజ్,
ఇద్దరే మాట్లాడుకుంటారా?
పోయింది.
మీరు రెండు దొంగరా?
రెండో విషయం ఏంటంటే
సమయం మించిపోతుంది. ఫైనల్ వర్డ్స్
దొందు దొంగరా? మీరు మీరే మాట్లాడుకుంటే ఎట్లా
సుందిల్ల అన్నారం
మీరు
మాట్లాడాలి కదా.
బ్యారేజీలు కూడా కుంగిపోయే అవకాశం ఉంది, బుంగలు పడ్డాయి,
నరసన్న గారు,
మాట్లాడదాం.
కొట్టుకోపోతుంది అని చెప్తా ఉన్నారు.
అది
మురళి గారు మీ దగ్గర మాట్లాడుకుంటున్నారు, దొందు
కాబట్టి అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్నా,
ఇప్పుడు
దొంగ కదా.
Right
ఇంకో రెండు నిమిషాలు
మీరు
మురళి గారు, మురళి గారు,
అయితే నాకు స్విచ్ ఆఫ్ కూడా అవుతుంది.
మీరు నేను
నర్సయ్య నర్సయ్య గౌడ్
ఒక నిమిషం,
ఏమంటున్నానంటే రైతుల విషయం ఏంటంటే వాటర్ సమస్య కాదు, పండిన పంట కొనుగోలు చేస్తలేరు,
గారు, సమయం మించిపోతుంది, కంక్లూడ్ చేయాలి. మురళి గారు,
ఒక
వెంకట గారు, వీళ్ళు దొందు దొంగ కదా ప్రభుత్వాలు.
నిర్లక్ష్యం జరుగుతా ఉంది. జూన్ మాసం
మా వీళ్ళిద్దరే
మురళి గారు మురళి గారు
వస్తా ఉంది, కళ్ళాల మీద వడ్లు ఉన్నాయి.
మాట్లాడుకుంటే కాలం గడిచిపోతుంది కదా.
అవి మొన్న అకాల వర్షానికి నష్టపోయి
మురళి గారు మురళి గారు ఒక రెండు నిమిషాలు అయితే స్విచ్ ఆఫ్ కూడా అవుతుంది.
మళ్ళా వర్షాలు పడే పరిస్థితి ఉంది, వడ్లు కొంటలేరు, ఐదు వందలు బోనస్ ఇస్తలేనే సమస్య.
మరి స్విచ్ ఆఫ్ కూడా అవుతుంది, మీరే మాట్లాడుతారు.
వాటర్
మురళి గారు
అరే
సమస్య మీద మాట్లాడదాం, మళ్ళీ
ఆగండి, మీరు చేసిన మీరు
మురళి
పెట్టుకుందాం. వాటర్
చేసిన ప్రాబ్లమే తెలంగాణకు.
గారు మురళి గారు ఆగండి.
ఆగండి ఆగండి, మీరు ఆగండి.
వాటర్ సమస్య మళ్ళీ పెట్టుకుందాం.
నేను
పంట గిట్టు పంట కొనుగోలు విషయంలో మనం మాట్లాడదాం. పంట కొనుగోలు కొన్ని ఆడ కల్లాల మీద ఉంది కాబట్టి కొంటలేరు కాబట్టి ఆలస్యం అవుతుంది, పంట నష్టం జరుగుతుంది కాబట్టి దాని మీద వాటర్ విషయం మాట్లాడ మళ్ళీ డిబేట్ పెట్టుకుందాం.
మురళి మురళి గారు మురళి గారు మీ మురళి గారు నేను ఏమంటున్నా కాదు, పంట నష్టం నష్టం పంట నష్టము గురించి పంట నష్టం గురించి కొనుగోళ్ల గురించి మీరు మాకు చెప్తే నేర్చుకునే పరిస్థితిలో మేము లేవు.
ఇదే బీఆర్కే ఛానల్ ద్వారా మళ్ళీ ఒకసారి వాటర్ మీద మాట్లాడదాం.
మీరు ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు?
మీరు అన్ని తప్పులు చేసిరు, మేము తిరిగినాం కదా.
నేర్చుకోవాలా మీకు నేర్చుకుంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్
కళ్ళాల మీద ఒడ్ల కుప్పల మీద రైతులు మరి చనిపోయినా కూడా మీరు కొనలేదు.
నీళ్లు నీళ్ళను చేస్తే మీరు ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు నరసన్న గారు?
మీరు మీరు కొన్న తర్వాత డబ్బులు ఇస్తే కూడా సగం కట్ చేసిరు.
రైతులకు నష్టం చేసింది కదా, ముద్దాయి కదా ప్రజల వల్ల.
మాకు తెలుసా విషయాలన్నీ. తప్పులన్నీ మీరు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మీద వేద్దామని ప్రయత్నం చేయొద్దు. ఇక బీజేపీకి తెలంగాణకు పెద్ద సంబంధమే లేదు. వాళ్ళు రైతులకు చేసింది ఏమీ లేదు.
మేము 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 మేము
తెలంగాణకు వచ్చి వాళ్ళు మత విషయాలు మాట్లాడతారు తప్పితే బీజేపీ వాళ్ళు రైతుల గురించి రైతుల గురించి బీజేపీ బీజేపీ చేసింది ఏమీ లేదు.
రైతులకు చేసింది మేమే, మా ప్రభుత్వమే. బహిరంగ మార్కెట్ లో అమ్ముకోమని చట్టం చేసింది మేము, ప్రజలకు న్యాయం చేస్తుంది మేము.
బీజేపీకి రైతుల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. వాళ్ళు ముక్కు నేలకు రాసి తప్పులు చేసినామని చెప్పిండ్రు.
నర్సయ్య గౌడ్ గారు, నర్సయ్య గౌడ్ గారు, నర్సయ్య గారు,
వాళ్ళే చెప్తారు
సార్ యాభై యాభై నాలుగు సంవత్సరాల్లో రైతుల పట్ల పూర్తి నిర్లక్ష్యం
నర్సయ్య గారు, మీరు పదే పదే నర్సయ్య గారు
మీరు ఇద్దరే మాట్లాడుకుంటారా?
వహించిన మొదటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ.
రెండు రెండే దొంగ దొంగ మీరు. ఆ ప్రజలను దారి మళ్ళించడమే మీ పని.
సార్. ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఈ రోజు మీరు మేము మాట్లాడుతున్నామంటే దానికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే.
మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఇప్పుడు ఏదో అంటున్నారు, రేవు పార్టీ అంటున్నారు. రెండు రెండే దొంగ దొంగ మీ బహిరంగ మార్కెట్లో అమ్ముకునే స్వేచ్ఛను కల్పించింది ప్రజలకు మేము.
కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండా ఈ అభివృద్ధి లేదు, ఈ బీజేపీ లేదు, నా బీఆర్ఎస్ లేదు.
బహిరంగ మార్కెట్ లో స్వేచ్ఛ స్వేచ్ఛగా అమ్ముకునే స్వేచ్ఛను
ఈ రోజు దేశ దేశంలో ఉన్న అభివృద్ధి జరిగింది
దేశ మీ అన్ని
కలిగించింది మా ప్రభుత్వం.
కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే, కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే.
రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీలకు తెలంగాణ దిక్సూచి.
ఈ రోజు తెలంగాణ వచ్చింది కూడా
రైతులను బ్లాక్ మార్కెట్ చేయకుండా కాపాడింది మేము.
తెలంగాణ
కాంగ్రెస్ పార్టీ వల్లనే,
నర్సన్న,
తొమ్మిదేళ్లలో జరిగినట్టు అభివృద్ధి కావచ్చు, రైతుల విషయం కావచ్చు, ఇలా తెలంగాణ కేసీఆర్ తీసుకున్నటువంటి అభివృద్ధి వల్లే దేశానికి ఇలా మోడీ
పార్టీ వల్ల కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ లేకుండా ఈ దేశమే లేదు వాస్తవంగా.
మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎరువులను బ్లాక్ చేస్తే కాపాడింది మేము.
కావచ్చు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు.
రైతులకు సబ్సిడీ నేరుగా ఇచ్చిన ప్రభుత్వం మాది.
అరే బీజే బీజేపీ గురించి మాకు చెప్తే ఎట్లా?
ఎరువులను
మీరు మతం గురించి మాట్లాడతారు, మత పిచ్చులు మత
ఎరువులను నేరుగా రైతులకు సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం
ప్లీజ్ ప్లీజ్ సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది, సమయం మించిపోతుంది,
పిచ్చులు చెప్తారు. రాముని రాముని పేరు చెప్పి
మాది.
క్లోజ్ చేస్తున్నాను ప్లీజ్
కాకుండా
రాముని పేరు చెప్పి అక్షంతల పేరు చెప్పి కొట్లాడుతుంటే మీరు మీరు మాకు చెప్తే ఎట్లనండి?
ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు అదే మర్చిపోకండి నరసన్న గారు, అది మర్చిపోకండి.
అక్షంతలు అక్షంతలు పంచి రాముని పేరు చెప్పి మాట్లాడే మీరు మాకు చెప్పేది.
మీరు వాళ్ళు చేసిన తప్పిదాలను
ప్లీజ్ ప్లీజ్ ఒకేసారి మాట్లాడుతున్నారు, సమయం మించిపోతుంది, మీరు చెప్పేది ఏం
మీరు రైతు రైతులకు రైతులకు క్షమాపణలు చెప్పి,
మొన్నదాకా ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఇప్పుడు రేవు
అర్థం కాదు,
నవీన్ గారు
పార్టీలు
వృధా ప్రయాస అవుతుంది,
రైతులకు క్షమాపణ
అంటారు, దాన్ని కూడా మీకు
ప్లీజ్ అర్థం చేసుకోండి.
చెప్పి ముక్కు నేలకు రాసిన ప్రభుత్వం ఇది, నేలకు
చేతివాటం పుడితే మనం పళ్ళ పడతారు. మీరు వాళ్ళు రెండు రెండే,
నవీన్ గారు, మురళి
రాసిన ప్రభుత్వం ఇది. మీరు మాకు చెప్తే
వాళ్ళు మీరు రెండు రెండే.
గారు, నర్సయ్య గౌడ్ గారు ప్లీజ్.
అందుకే మురళి గారు మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు. మేము రైతులకు నేరుగా.